ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ తమ ఓటును వినియోగించుకోవాలని khammam ఎన్నికల అధికారి collector gautham కోరారు. ఈ సందర్భంగా కలెక్టర్ నుండి అధికారులు, సిబ్బంది బైక్ ర్యాలీ చేపట్టి ప్రజలకు ఓటుపై అవగాహన కల్పించారు. ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు పాల్గొన్నారు.
పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందుమూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
అంతా కూడా చూస్తున్నారు. అంటే మీరు ఎన్నికల్లో వచ్చి మీరు ఓటు వేసినా వేయకపోయినా వచ్చే ప్రభుత్వం మీ మీద పాలిస్తుంది. మీ మీద అంటే పాలన అనేది మీ అందరినీ కూడా అఫెక్ట్ చేస్తుంది. వాళ్ళు చేసే ప్రతి ఒక్క పాలసీస్ అన్ని కూడా మీ అందరినీ కూడా అఫెక్ట్ చేస్తుంది in a positive way or in negative way, whatever it is. So మీరు మీ ఓటుని వినియోగించుకోకపోతే మీ మీద మిమ్మల్ని ఎవరు పాలిస్తారో వాళ్ళ మీద మీకు ఎలాంటి హక్కు లేకుండా పోతుంది. సో దయచేసి మీరు ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కుని వినియోగించుకోవాలి. ఇప్పుడు ఏసీపీ గారు కూడా చెప్పారు, అంటే టౌన్లో చాలా తక్కువ ఓటింగ్ శాతం ఉంటుంది. khammam జిల్లా అనేది చాలా చైతన్యవంతమైన జిల్లా. అంటే ఖమ్మంలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చాలా తెలివి గల వాళ్ళు. అంటే మన దేశానికి ఏది మంచిది ఏది మంచిది కాదు ఇలాంటిది చాలా డీప్గా ఆలోచించే వాళ్ళు, సమాజం గురించి కూడా చాలా పట్టు ఉండే జిల్లా వాసులు మన ఖమ్మంలో ఉన్నారు. అట్లాంటప్పుడు ఇలాంటి ఒక చాలా ఇంపార్టెంట్ ఎలక్షన్స్ 5 ఇయర్స్కి ఒకసారి వస్తుంది. దీంట్లో మనం పాల్గొనక అది ఇంకా మేధావులందరూ khammam టౌన్లోనే ఉంటారు. మరి మీరున్న టౌన్లో ఓటింగ్ శాతము 60% 70% ఉంటే అది మళ్ళీ మన చైతన్యవంతమైన వాళ్ళని చెప్పుకోవడానికి మనం మళ్ళీ ఒకసారి ఆలోచించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి ఓటేయండి. మీరు మాత్రం ఓటేయడం మాత్రం కాదు, మీరు ఇంకా 10 మందికి చెప్పాలి. అంటే మీ ఇంటి వాళ్ళకి కావచ్చు, మీ పక్క ఇంటి వాళ్ళకి కావచ్చు, మీ ఫ్రెండ్స్కి కావచ్చు. అంటే మనం మామూలుగా ఎక్కడో ఒక పిక్నిక్ వెళ్తే మీరు కూడా వస్తారని అడుగుతాము, ఇది ఈ జాగా బాగుంది మీరు కూడా వెళ్ళి రండి అని చెప్తాం. అట్లానే ఎలక్షన్స్ అప్పుడు కూడా మనం ఫోన్ చేసి కూడా చెప్పాలి, ఈరోజు ఓటు వేసారా, వెళ్ళి ఓటు వేసుకున్నారా, 6 గంటల దాకానే టైం ఉంది తెలుసా, పొద్దున్నే వెళ్ళి ఓటు వేసుకోండి ఎండ రావడానికి ముందు, అట్లా మీరు చెప్పాలి. ఆ బాధ్యత అనేది మనకు ఉంటుంది. మీరు కొంతమంది హైదరాబాద్లో కూడా ఉంటారు, కానీ ఓటు ఇక్కడ ఉంటుంది. ఓటర్ స్లిప్ ఇచ్చేటప్పుడు మీరు ఉండకపోవచ్చు, అయినా కూడా మీరు వచ్చి ఓటు వేయొచ్చు. ఒకటే ఆ పోలింగ్ స్టేషన్లో మీరు నమోదయ్యి ఉన్నారా లేదా అని మాత్రం మీరు చూసుకొని మీరు వచ్చి ఓటు వేయొచ్చు. మీకు ఆల్మోస్ట్ 96% ప్రజలకి ఓటర్ స్లిప్లు కూడా పంపిణీ చేయడం జరిగింది. ఓటర్ స్లిప్ అందని వాళ్ళు కూడా మీకు ఓటు ఉంటే డెఫినెట్లీ వచ్చి ఓటు వేయడానికి అవకాశం ఉన్నది. సో ప్రతి ఒక్కరు కూడా నెక్స్ట్ 2-3 డేస్ ఇప్పుడు డిఎఫ్ఓ గారు చెప్పినట్టు ఈ సామాజిక మాధ్యమాల్లో కూడా మీరు అవగాహన కల్పించండి. దీని గురించి ఒక వైబ్ క్రియేట్ చేయండి. అంటే ఎలక్షన్స్ జరగబోతున్నాయి, మనం అందరు కూడా పాల్గొనాలి. మనం పాల్గొని ఈ దేశాన్ని, ఈ ప్రజాస్వామ్యాన్ని మనం బలపరుచుకోవాలని చెప్పేసి మీరు అందరు కూడా పెద్ద ఎత్తున ముందుకు.